ఈ ఉద్యోగాలను ఒక వెలుగులోకి తీసుకొచ్చి కేటగిరీలాగా పెట్టినా ఇంకొంతమందికి పెంచవచ్చు. అసలుకే ఏం లేదంటే ఇంకా పీఆర్సీలు పెంచి 25,000 ఉన్న నౌకరి ఇప్పుడు 32,000 అయింది. 3 ఏళ్ళు అవుతుంది నేను కూడా నౌకరికి పోవట్లేదు. చేసినా నేను చెప్తున్నా కదా, అసలు ఏం తృప్తి అనిపించట్లేదు. నిజంగా అందరికీ వస్తే సంతోషపడతాము. ఈ ప్రభుత్వాన్ని వేడుకుందాం, వీటి కోసం ఎక్కడ దాకంటే అక్కడ మేము కూడా అన్నతోని వస్తాము, అందరం కలుద్దాము, నడుద్దాము, ఇంకా కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేద్దాము. అందులో ఏం లేదు, ప్రభుత్వాన్ని ఇప్పుడు 570 మంది ఉన్నారు. ఈ ఉద్యోగాలను ఇట్లే ఉంచుతారా, ఇంట్లో కేటగిరీలు చేస్తారా? కేటగిరీలు చేస్తే ఇంకా చాలా మందిని పెంచవచ్చు. ఎందుకంటే జీతం ఇంతకానుంచి కొంచెం అంటే మామూలుగా వాడే వాళ్ళకు తక్కువ జీతం కట్టించి ఎక్కువ వాడే అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు. సారథి ఉద్యోగాలు వచ్చినాక ప్రాక్టీసులు పెట్టి ఇప్పుడు పాటలు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనే చూస్తున్నా అసలు మందిని. పాటలు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పాటలు నేర్చుకొని కోరస్ కూడా పాడరాని కళాకారులు చాలామంది ఉన్నారు. నేను మాట్లాడిన తెలిస్తే ఎవరైనా నా మీదకి కోపంగా మాట్లాడినా మంచిదే, కానీ జరుగుతుంది తప్పు. ఇది పోవాలి, అందరికీ సమన్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఫస్ట్ పాడిన పాట అన్న చెప్పినట్టు 98లో పాడిన పాట.